ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గము పొదిలి మండలము సల్లూరు గ్రామంలో నిన్న జరిగిన సంఘటన చాలా నీచమైన సంఘటన, సభ్య సమాజము సిగ్గుతో తలదించుకోవాల్సిన సంఘటన. సుమారు ముప్పై రెండు సంవత్సరాల వయసున్న ఒక బలహీన వర్గానికి, యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు చనిపోతే అతని మృత మృతదేహాన్ని కుటుంబ సభ్యులు అంత్యక్రియల కోసము గ్రామానికి తీసుకొచ్చి అంత్యక్రియలు చేయడానికి పూనుకుంటే ఈ ప్రాంతంలో ఉన్న అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అడ్డుకోవడము, ప్రభుత్వానికి గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటికను కేవలం ఇది మాకు మాత్రమే సంబంధించింది, మా సామాజిక వర్గానికి మాత్రమే సంబంధించింది అని చెప్పి బెదిరించడము చాలా నీచమైన చర్య. ఇలాంటి చర్యలు చేసినప్పుడు బాధితులకు అండగా ఉండాల్సిన ప్రభుత్వము, అధికారులు, పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ ఎవరైతే ఇక్కడ తప్పు చేశారో వాళ్లకు మద్దతు పలికి బాధితుల్ని బెదిరించి, వేధించి, మహిళలని కూడా చూడకుండా వాళ్ళని వాళ్ళ మీద భౌతిక దాడి చేసి, చిన్నపిల్లల మీద భౌతిక దాడి చేసి, యువతను, ఇక్కడున్న స్థానికంగా ఉంటున్న యువతను మీ పైన కేసులు బనాయిస్తాము, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పి బెదిరించి అర్ధరాత్రి వరకు భయాందోళనకు గురి చేసి అంత్యక్రియలు జరగనివ్వకుండా అడ్డుకొని సుమారు రాత్రి ఒంటి గంట ప్రాంతంలో కుటుంబ సభ్యులు ఎవ్వరూ ఒప్పుకోకపోయినా బలవంతంగా ఆ కార్యక్రమం చేసే నీచమైన పనికి సిద్ధపడ్డారంటే ఇంత నీచమైన చర్య ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న ప్రభుత్వం అధికారంలోకి రాకముందు బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకొని వస్తామన్నారు. కనీసం బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక వ్యక్తి చనిపోతే అంత్యక్రియలు కూడా చేసుకోలేని దుస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్నారంటే ఇదేనా మీరు తీసుకొచ్చే రక్షణ చట్టం అని చెప్పి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఒక్కటే నేను తెలియజేస్తున్నాను, ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నారో ఆ కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాలి. అదేవిధంగా అతని మృతదేహానికి అంత్యక్రియలు జరగకుండా అడ్డుకున్నవా శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకొని కఠినమైన చర్యలు తీసుకోవడంతో పాటు ఇలాంటి వారికి మద్దతు పలికి బాధితులను వేధించి తీవ్ర మనోవేదనకు గురి చేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో పొదిలి సిఐ, పొదిలి ఎస్ఐ, అదేవిధంగా తహసీల్దారు, ఈ ముగ్గురిని కూడా వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా బీసీవై పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా బీసీవై పార్టీ మద్దతుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ కుటుంబ సభ్యులతో, గ్రామస్తులతో మాట్లాడిన తర్వాత నిన్న పోలీసు అధికారులు, ముఖ్యంగా ఎస్ఐ, సిఐ ప్రవర్తించిన తీరు చెప్తుంటే చాలా బాధగా ఉంది. బాధితులను చూడకుండా, మహిళలను చూడకుండా, కనీసము పెద్ద ఆవిడ ఒక ఆవిడ సుమారు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు వయసున్న ఒక ఆవిడ ఉంటే ఆవిడ మీద భౌతిక దాడి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు చేశారని మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే ఫోన్లో అందుబాటులోకి రాలేదు కాబట్టి నేరుగా పొదిలి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడే ప్రశ్నించడానికి గ్రామస్తులందరితో కలిసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మత ప్రాతిపదికగా ఉంటుంది కానీ కుల ప్రాతిపదికన ఎక్కడా ఉండదు. హిందూ శ్మశాన వాటిక లేదా క్రిస్టియన్ శ్మశాన వాటిక ఇలా ఉంటాయి తప్ప ఒక్కొక్క కులానికి ఒక్కొక్క శ్మశాన వాటిక ఉండదు. అంత్యక్రియలు జరగడానికి కూడా రాజకీయం చేయడం అంటే ఇంతకంటే నీచమైన చర్య ఉండదు. మళ్ళీ ఇలాంటి నీచమైన కార్యక్రమాలు, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అధికారుల పైన ఉంది. పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాము, నేరుగా వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు వెళ్తున్నాము. ఇది అధికారంలో ఉంటే అధికారులు అనే వాళ్ళు ప్రజలందరికీ సమన్యాయం చేయాలి తప్ప ఈ విధంగా ఒక కులానికో లేదా అధికార పార్టీకో న్యాయం చేయడానికైతే యూనిఫామ్ తీసేసి వాళ్ళ పార్టీ కండువా కప్పుకొని వెళ్ళాలి తప్ప ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేస్తే మాత్రం కఠి తీవ్రమైన పరిస్థితులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.